నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఈ మధ్య వీడియో పోస్ట్ చేసి ఒక టూ వీక్స్ పైన అయిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా దసరా హాలిడేస్ కదా, ఈ హాలిడేస్లో పిల్లలకిద్దరికి ఫోన్ ఒకరి పోతే ఒకరైతే బొమ్మలు అవి ఇవి చూస్తా అసలు ఫోనే నాకు ఆడలేదండి. అందుకైతే వీడియోస్ అయితే ఏం పెద్ద రికార్డ్ అయితే చేయలేదు. కానీ నవరాత్రుల్లో కొంచెం కొంచెం అయితే చేసాము. ఇంకా ఆ వీడియోస్ అన్నీ కలిపి దసరా దాకా ఒకే వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇంక ఇది నవరాత్రి రోజు స్టార్టింగ్ రోజు. ఇంకా ఇంటి ముందు అయితే ఇలా మెలికల ముగ్గు అయితే పెట్టేసి ముగ్గుకైతే బార్డర్గా ఎర్రమట్టి రంగు అయితే పెట్టేశానండి. ఎర్రమట్టి రంగు పెట్టిన తర్వాత ముగ్గు లుక్కే మారిపోయింది. ఇంకా పసుపు కుంకుమ రంగులతో అయితే ఇలా అయితే పెట్టేశాను. ఫైనల్గా నేను వేసిన ముగ్గు అయితే ఇలా ఉంది. ఇంకా మా సైడు నవరాత్రులు అయితే బాగా చేస్తున్నారండి. ఇక్కడ మా ఇళ్ళ దగ్గర మహాలక్ష్మి అరుగు ఉంటుంది. ఇక్కడ మా పెళ్ళయింది కూడా ఇక్కడే లేండి. అమ్మవారికి అయితే నవరాత్రులు చాలా బాగా అయితే చేశారు, రోజుకొక అలంకరణం లెక్కన. ఇంకా పిల్లలు మేము కూడా భజనకైతే వెళ్ళాము. ఇంకా ఇక్కడ రోజుకి ఒకటని చెప్పాను కదండి, ఒకరోజు భజన అయితే ఒకరోజు కోలాటము, ఒకరోజు కూరగాయల అలంకరణం చేస్తే ఒకరోజు పూలు పళ్ళు, అలాగే ఒకరోజైతే కురుకురే ప్యాకెట్లతో అలంకరణం అయితే చేశారండి. ఇది సెకండ్ రోజు తీసిన వీడియో. సెకండ్ రోజు అయితే కోలాటం అయితే వేశారు, చాలా బాగా వేశారండి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా.
నేనైతే అక్కడున్న ఒరిజినల్ ఆడియో అయితే పెట్టేశానండి. ఎందుకంటే నాకు ఇంకా మానిటైజేషన్ కాలేదు కదా, ఛానల్కి ఏమి ఇబ్బంది ఉండదులే. ఎప్పటికన్నా సాంగ్తో వింటేనే బాగుంటుందండి కోలాటం అనేది. ఒకవేళ సాంగ్ మారిస్తే ఏం అర్థం కాదని అయితే సాంగ్తో అయితే పెట్టేశాను. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కదండి, ఒక లైక్ చేస్తే నా వీడియోస్ కూడా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. నాకు కొంచెం ఎనర్జీగా ఉంటుందండి నెక్స్ట్ వీడియోస్ చేసేదానికి. ఇంకా నెక్స్ట్ రోజు మా చిన్నోడు అలాగే మా ఆడపడుచు కొడుకండి, మా అల్లుడు, ఇంకా వాళ్ళిద్దరు అయితే డ్యాన్సులు అయితే వేస్తున్నారు. వీళ్ళని ఇక్కడికి భజనకి తీసుకొస్తే మాత్రము దృష్టి అంతా వీళ్ళ మీదే ఉండాలి, ఎందుకంటే వీళ్ళు అసలు మాటే వినరు. ఇక్కడ పట్లేస్తున్నారు కదా, పట్లేసిన పక్కనే సవటి కాలువ అయితే ఉందండి. ఇంకా మా భయం అంతా అదేను, గబక్కన ఆడడం చేయడం ఎక్కడ పడతారో అని. ఇంకా నేను ఒక పక్క, మా రవలి ఒక పక్క అయితే పిల్లల్ని అయితే గమనిస్తున్నాము. ఇది నెక్స్ట్ రోజు అండి. నెక్స్ట్ రోజు అయితే భజన.
గోపికలంతా కూడి జలకమాడగా, గోపికలంతా కూడి జలకమాడగా, చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు, చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు, ఆరు వేల భామలతో ఆటలాడగా.
ఇంకా చేలోకైతే వచ్చామండి. ఈ చేలోకి వచ్చింది కూడా నవరాత్రుల రోజేను. ఇంకా పంటలు కూడా కోసేస్తున్నారు కదా, ఇప్పుడైతే మా పొలాలు కూడా బాతులోలకైతే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ బాతులోలకి ఇవ్వడం అంటే బాతులకి మేతగా అయితే ఇస్తారండి. మొన్నే కదా పంట పొలాలన్నీ కోసేసింది. ఇంకా నీళ్ళు అయితే వేసేసి మోటార్ నీళ్ళు బాతులు వాళ్ళకైతే ఒక పది రోజులు అయితే ఇచ్చేస్తారు. ఇంకా బాతులు మన కైలోనే మేతకి తిరుగుతుంటాయి. మా మామిడి చెట్టులో ఒక మామిడికాయ కాసిందండి. ఇంకా ఆ కాయ అయితే మా వారైతే కోసారు. ఇంక ఇది ఒక్క కాయ అండి కాసింది. చెట్టు అయితే చిన్న చెట్టు. ఇంకా మా పెద్దోడైతే నాకైతే ఇవ్వట్లేదు, నేను తెస్తాను మమ్మీ అయితే అని తీసుకున్నాడు. ఇంకా మా చిన్నోడైతే వాళ్ళ డాడీ వెళ్తుంటే వాళ్ళ డాడీ వెనకైతే పరిగిస్తూ అయితే వెళ్తున్నారండి. ఇంక ఇదైతే మా టెంకాయ తోట. ఇందాక చూసాం కదా, అది పంట పొలాలు, ఇదైతే టెంకాయ తోట అండి. ఇంకా చేలో నుంచి వస్తూ వస్తూ నేనైతే ఈ మందార పూలు అయితే కోసుకొచ్చాను. ఎప్పుడన్నా సరే నేను చేలోకి వెళ్తే మాత్రం మందార పూలు అయితే ఖచ్చితంగా కోసుకొని అయితే వస్తానండి. ఈ పూలు ఇలా వాటర్లో వేసి పెడితే నెక్స్ట్ రోజుకి బాగా పూస్తాయి. ఇంకా మార్నింగ్ లేచి మాకు పటాలకైతే దండిగా నిండా అయితే పెడతాను. భలే ఉంటాయండి పూలు మొత్తం పూసిన తర్వాత దేవుడికి పెడితే మాత్రము. ఇంక ఇది ఆ రోజు నైటు. నవరాత్రులు అని చెప్పాను కదండి. ఇంకా భజన పూజ అంతా అయిన తర్వాత ఇలా అయితే క్రాకర్స్ అయితే కా కాలుస్తారు డైలీ. ఇంకా పిల్లలకు నిద్ర వస్తుందని ఇంటికైతే వచ్చేసాను నేను. క్రాకర్స్ కాలుస్తుంటే ఇంకా వాళ్ళకి చూపిద్దామని మిద్ది మీదకైతే వచ్చి చూపించాలండి. దసరా రోజు తీసిన వీడియో. దసరా రోజు పిల్లల్ని అయితే ఇలా అయితే రెడీ చేశాను. ఇవి డ్రెస్సులు చిన్నోడికని తీసుకున్నానండి, కానీ వాళ్ళ అన్నకి తమ్ముడికి ఇద్దరికైతే బాగున్నాయి, ఇంకిద్దరికైతే వేసేసాను. మా వారు గాలిపటం అయితే చేశాడండి. ఇంకా పిల్లలైతే ఆ గాలిపటం ఎగరేద్దామని అయితే మిద్ది మీదకైతే వచ్చారు. కానీ అది ఎంతకీ ఎగరపోయేసరికి మా వారైతే ఇంక ఇచ్చేసాడు పిల్లలకి. వాళ్ళైతే చేసినంతసేపు కూడా ఉంచలేదు, ఒక ఐదు నిమిషాల్లో మొత్తం చించైతే పక్కనైతే పెట్టేశారు. ఈ దసరా హాలిడేస్లో మేము ఒక ఫోర్ డేస్ ఊరికి కూడా వెళ్ళేసి అయితే వచ్చామండి. ఊరికి వెళ్ళేటప్పుడు కానీ ఊరికాడ కానీ ఏం వీడియో అయితే తీయలేదు. ఒక ఫోర్ డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళైతే వచ్చేసాము. ఇంకా దసరా అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మా వారు గుమ్మడికాయ అయితే బయటైతే కొట్టేశాడు. ఇంకా వాహన పూజ అయితే ఇలా అయితే చేశామండి. మా వారు చేలోకి వెళ్ళి మోటార్ కూడా అయితే బొరుగులు అయితే పెట్టేసి అయితే వచ్చాడు. మేము ఈ దసరాకైతే ఇంట్లోకి టీవీ అయితే తీసుకున్నామండి. మాది పాత టీవీ ఉంటే అది మా పెద్దోడు పగల కొట్టేశాడు. ఇది పగల కొట్టు కూడా ఒక వన్ ఇయర్ అయితే అయిపోతుంది. ఆడుకుంటా అన్నాడండి. ఇంకో బాటిల్ తీసుకొని చిన్నపిల్లాడు కదా ఒక షాట్ అయితే కొట్టాడు, ఇంకా పగిలిపోయింది. ఇంకా అప్పటి నుంచి అయితే కొత్త టీవీ అయితే తీసుకోలేదు. తెలిసిందే కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళము ఏమన్నా కొనాలంటే కొంచెం ఆలోచిస్తాము. ఇంకా అప్పుడు అవసరం లేదులే అనేది ఇన్ని రోజులు గమ్ముకైతే ఉండాము. కానీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, వాళ్ళు ఎంతసేపటికి ఫోనే చూస్తున్నారు. ఇంకా ఫోన్ కంటే టీవీ ఉండడం బెటర్ కదా అని అయితే టీవీ అయితే తీసుకుంటున్నామండి. ఇది మా వారు టూల్ కిట్టు, టూల్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి. ఇంకా టీవీ బిగిస్తున్నారని ఆ టూల్ కిట్ కూడా ఓపెన్ చేసి అయితే కింద అయితే పెట్టేశాము. మేము ఈ టీవీ ఆన్లైన్లో తీసుకున్నామండి, అమెజాన్లో తీసుకున్నాము. ఇంకా ఇన్స్టాలేషన్ వాళ్ళు టూ డేస్ అయినా రాలేదు, ఇంకా ఎందుకులే అని అయితే ఇన్స్టాలేషన్ కూడా తెలిసిన అన్న చేత అయితే మా వారైతే చేపించేస్తున్నాడు. ఇది థర్టీ టూ ఇంచెస్ టీవీ అండి, టీసీఎల్ కంపెనీ తీసుకున్నాము. మేము టీవీ అయితే గోడకైతే ఫిక్స్ అయితే చేపించేసామండి, ఎందుకంటే ఇంతకు ముందు జరిగింది కదా, అలా జరగకుండా ఉంటుందని. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మేము నవరాత్రులు అలాగే దసరా అయితే ఇలా అయితే జరుపుకున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.